అన్నమయ్య జిల్లా రాజపేట మండలం కొత్తబోయినపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో రాజ్యాంగ దినోత్సవ కార్యక్రమాన్ని బుధవారం ఘనంగా నిర్వహించారు జిల్లా రాష్ట్ర స్థాయి ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు రాష్ట్ర స్థాయి విద్యార్థుల అసెంబ్లీ లైవ్ టెలికాస్ట్ను వీక్షించేలా ఏర్పాట్లు చేశారు అదేవిధంగా చిత్రలేఖనం పోటీలను ఎన్నికల పోలింగ్ కౌంటింగ్ ప్రక్రియ గెలిచిన అభ్యర్థుల ప్రకటన మాక్ అసెంబ్లీ నిర్వహించారు ఈ కార్యక్రమంలో పొలిచెర్ల గోపాలరావు ఉపాధ్యాయులు పుత్తా జనార్దన్ పారా శ్రీరాములు బి శేషగిరి ఎస్వి రామరాజు అనిల్ కుమార్ ఎన్ రాజయ్య అమరావతి సువర్ణ సుందరి మధురవాణి దార్ల శ్రీనివాసుల ఆచారి ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు ने ही सुबो है एन कापा ने इस बार में से चहरापुर में जी ने टैंक देख लगातार

ఎవరి అంటే స్వేచ్ఛ అంటే సౌభ్రాద్యం ఈ నాలుగు తమ యొక్క విలువల మీద ఆమె రాజానామా పద్నాలుగు ఓట్లు వచ్చాయి ఆమెపై పోటీ చేసినటువంటి ప్రత్యర్థి వెళ్ళాలి స్టార్టింగ్ అయ్యా ఏడు ఓట్ల వెళ్ళాలి నిదానం ఉత్కంఠంగా నిర్వహించబడుతుంది అభ్యర్థుల ఒకటి ఫలితం విడుదలైంది గుంటూరు జిల్లాలోని మంగళగిరి నియోజకవర్గం నుంచి దినేష్ కార్తికేయ తన ప్రత్యర్థిపై ఏడు ఓట్ల మెజార్టీని సాధించాడు